హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సిల్క్ శారీలో వచ్చిన బ్లౌజ్ని మనం సపరేట్ చేసిన తర్వాత ఒకవేళ బ్లౌజ్ పీస్కి లేస్ అనేది వస్తే మనం అది కుట్లు అనేది విప్పేసుకోవాలా లేకపోతే మనం నార్మల్గా హ్యాండ్స్ అనేది కటింగ్ చేసేసుకోవాలా అనేది డౌట్ని క్లియర్ చేస్తాను. ముందుగా మనం శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని సపరేట్ చేసేయాలి. ముందుగా సపరేట్ చేసిన తర్వాత లేస్ అనేది మనం విప్పేసేయాలన్నమాట. లేస్ అనేది విప్పేస్తేనే మనకి ఓవరాల్గా బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత మనం లేస్ అనేది మనం జాయింట్ అనేది చేయాలి. ఖచ్చితంగా లేస్ అనేది విప్పేస్తేనే మనకి హ్యాండ్స్కి వేసుకోవడానికి అవుతుంది. ఇట్లా నార్మల్గా లూజ్ కుట్ అనేది ఇస్తారు కాబట్టి మనం హ్యాండ్స్తో అయినా మనం సపరేట్ చేసేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సపరేట్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, నేను హ్యాండ్తోనే సపరేట్ చేసేస్తున్నా. లేస్ కంపల్సరీగా లేస్ అనేది విప్పేస్తేనే మనకి ఓవరాల్ లుక్ అనేది వచ్చిన తర్వాత, అంటే బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత మనం జాయింట్ చేయాలి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అండ్ హ్యాండ్స్ అనేది చూపిస్తాను. ముందుగా లైనింగ్ పీస్ అనేది మనం కటింగ్ చేసుకోవాలి కదా. ఈ లైనింగ్ పీస్ని మన వైపు ఏమో ఫోల్డింగ్ పెట్టి మన ఎదురుగానేమో ఓపెన్స్ అనేది పెట్టుకున్న తర్వాత ముందుగా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఒక 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత మన వైపు ఫోల్డింగ్ వైపు 14 ఇంచులు అనేది పొడవు పెట్టుకోవాలి. ఎవరికైనా 14 ఇంచులు అనేది సరిపోతుంది. ఈ మెజర్మెంట్స్ ఎవరికైనా సరిపోతాయి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్న మార్కింగ్ దగ్గర నుంచి 5.5 ఇంచులు అనేది స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఆమ్ డౌన్ చంక డౌన్ 6 ఇంచులైనా సరిపోతుంది. ఎవరైనా ఇంకా ఎక్కువగా లావ్ అనిపిస్తే ఒక 6.25 అనే పెట్టుకోవచ్చు. ఇప్పుడు 9 ఇంచులు ముందుగా పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. 9.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత స్కేల్ అనేది చంక భాగం దగ్గర నుంచి స్కేల్ అనేది డ్రా చేయాలి. ఎందుకు అట్లా డ్రా చేయాలి అంటే మనం ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవడం వల్ల మనకి లూజ్ అనేది ఉంటుంది, ముడతలు అనేవి ఎక్కువగా రాకుండా ఉంటాయి. చంక భాగంలో ఒక 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని ఒక రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. 3 ఇంచుల దగ్గర ఒక లైన్ మీద పెట్టుకుని, లేదు అనుకుంటే మాకు ఎక్స్పీరియన్స్ అనుకుంటే నాలుగు కార్నర్ని తీసేసుకోవచ్చు. మనం నెక్ విడ్త్ అనేది అసలు మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్న తర్వాత 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని బాక్స్ అనేది డ్రా చేసేసుకోవాలి. బాక్స్లో మనము ఒక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న విధంగానే కటింగ్ అనేది చేసేసుకోవాలి.
చూసారు కదా, నెక్ విడ్త్ నుంచి మనం కటింగ్ అనేది చేసుకుంటూ రావాలి. లాస్ట్ వీడియోలో చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతాయి. ఇది నేను క్యాజువల్గా పెడుతున్నాను. నేను ఫ్రంట్ పార్ట్ కూడా తీసాను కానీ షూట్ అవ్వలేదు. సో నేను బ్యాక్ పార్ట్ అండ్ హ్యాండ్స్ అనేది చూపిస్తాను ఈ వీడియోలో. ఇప్పుడు మళ్ళీ ఒక ఫోల్డింగ్ అనేది చేయాలి. 2 హ్యాండ్స్ రావాలంటే ఒక ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇది సకానికి ఫోల్డింగ్ చేస్తున్నాను. ఎందుకు అంటే సకానికి ఫోల్డింగ్ చేస్తే మనకి ఖర్చుల కోసం అనేది ఎక్స్ట్రా మిగులుతుంది, లేకపోతే మనకి మిగలదు. అందుకనే ఒక హాఫ్ ఇంచు మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి కుట్ల కోసం వెనక్కి ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కుట్ల కోసం వెనక్కి వెళ్ళిపోతుంది అన్నమాట. చూసారు కదా, ఇట్లా చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్స్ అనేవి 3 చోట్ల పెట్టాలి. గూడ దగ్గర ఒక మార్కింగ్, మధ్యలో ఒక మార్కింగ్, చంక భాగం దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది పొడిగించాలి. హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది పొడిగించిన తర్వాత 1 ఇంచ్ అనేది స్ట్రైట్గా మార్క్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరువు అనేది తీసేసుకోవాలి. మీ దగ్గర స్కేల్ అవైలబుల్గా ఉంటే స్కేల్తో అయినా తీసుకోవచ్చు. మన సకానికి ఫోల్డింగ్ చేసుకొని మనం కటింగ్ అనేది చేసుకుంటున్నాము. ఫుల్గా అనేది చేసుకుంటే మన క్లాత్ అనేది తగ్గుతుంది కాబట్టి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కింద కటింగ్ చేశాను. కట్స్ అనేవి పీసెస్ మనం జాయింట్ చేయాలి.